హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Harish. Welcome to Selfie Homes. ఈ వీడియోలో మీరు చూస్తున్న ప్రాపర్టీస్ అన్నీ కూడాను 130 గజాల వరకు ఉంటుందండి. ఇంచుమించు 130 గజాల నుంచి 125 గజాల వరకు ఈ ప్రాపర్టీస్ అయితే ఉన్నాయన్నమాట. ప్రజెంట్ మనం కీసర చీర్యాల్లో ఉన్నామండి. కీసరకి వెళ్ళే రోడ్లో చీర్యాల అనే విలేజ్ ఉంది, ఆ విలేజ్లో అయితే ఉన్నాము. మెయిన్ రోడ్ నుంచి ఒక 1.5 కిలోమీటర్ డిస్టెన్స్ అయితే ఉంటుంది. పైగా HMDA లేఅవుట్లో మనకి ప్రాపర్టీస్ అయితే ఉన్నాయన్నమాట. మీకు ఏమైనా డౌట్స్ ఏమైనా ఉంటే డిస్ప్లే మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి, నేను క్లియర్గా చెప్తున్నాను వినండి. ప్రజెంట్ అయితే మనకి ఒక 4 నుంచి ఒక 8 హౌసెస్ అయితే మీకోసం తీసుకొచ్చానండి. చాలా అంటే చాలా రీజనబుల్ బడ్జెట్లో the best క్వాలిటీలో ఉన్నటువంటి ప్రాపర్టీస్ అనమాట ఇవన్నీ కూడాను. 64 లక్షలు కోట్ చేస్తున్నామండి. స్లైట్లీ నెగోషియేషన్ అయితే ఉంటుంది. డీటెయిల్స్ ఏమైనా కావాలనుకుంటే మాత్రం లొకేషన్స్ కానీ డీటెయిల్స్ కానీ లేకపోతే ఇంకా ఫర్దర్గా ఎనీ ప్రాపర్టీ గురించి డీటెయిల్స్ కానీ కావాలనుకుంటే మాత్రం డిస్ప్లే మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. ఈవెన్ హోమ్ లోన్స్ కూడా మేమే చేయిస్తామండి. ఓకేనా? ఒక చిన్న ఫ్యామిలీకి చాలా చక్కగా సరిపడే ఒక మంచి ప్రాపర్టీని అయితే మీకోసం తీసుకొచ్చాను. ఇక్కడ నుంచి రెగ్యులర్గా ఇదే ప్యాటర్న్లో మీకైతే వీడియోస్ వస్తాయి. అదేవిధంగా తక్కువ బడ్జెట్లో మీకు ప్రాపర్టీస్ తీసుకొస్తాను. చూస్తుండండి Selfie Homes. Thank you.